Hi, welcome to our channel. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే విషయం rajadhani files.
కష్టపడమని చెప్తే ఎవడైనా మనల్ని ఇష్టపడతాడా? వాడికి సుఖాన్ని నేర్పి పడుకోబెట్టాలి.
ఏడాది కాకపోతే నాలుగేళ్లకైనా చదును చేస్తాం, పంటలు పండిస్తాం. హ, రైతులంరా.
ఈ రోజే రిలీజ్ అయినా కానీ ఈ రోజే బ్రేక్ పడింది. దీనికి దీనికి కారణం ఏంటి? ఎందుకు ఆపేశారు ఈ సినిమా మధ్యలో? పోలీసులు ఎందుకు థియేటర్లోకి వెళ్ళి చూస్తున్న ఆడియన్స్ ని బయటికి పంపించారు?
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారు. ఆర్డర్ కాపీ మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్. మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు. మీ పై నాకెందుకండి, సినిమా వచ్చిన తర్వాత చూపించామని.
అలాగే ఈ సినిమా ఆగిపోవడానికి కారణం ఏంటి? అసలు ఈ చిత్రంలో కాంట్రవర్సీ ఏముంది అనేది మనం అయితే తెలుసుకుందాం.
బాత్రూంలో హార్ట్ అటాక్ వచ్చి చచ్చాడని మన ఛానల్లో ఫ్లాష్ న్యూస్ వేయండిరా.
మనం ఇప్పుడైతే వీడియో మొదలు పెడదాం. ముందుగా మనం చూసుకుంటే rajadhani files అనే చిత్రాన్ని తెర మీదకు వచ్చింది ఈ రోజు అయితే. కానీ ఈ చిత్రం సన్నివేశాలు, ఈ చిత్రాన్ని రీప్రజెంట్ చేస్తుంది ఏంటంటే, ఇది ఒక రైతు కథనం. సినిమాలో రైతు పడిన కష్టాలు, రాజధాని కోసం ఇచ్చిన భూములు, రాజధాని కోసం ఇచ్చిన రైతులు పడిన కష్టాలు ఏ టు జెడ్ చూపిస్తూ ఒక అహంకార సీఎం చేసిన పరిపాలన వల్ల ఇంతమంది రైతులు ఇబ్బంది పడ్డారో ఈ సినిమాను చూపిస్తూ మూడు రాజధానుల వల్ల ఉపయోగం ఏంటి, ఒక్క రాజధాని వల్ల ఉపయోగం ఏంటి అని చిత్రాన్ని తెర మీదకైతే తెచ్చారు. ఈ చిత్రం అయితే ఈరోజు రిలీజ్ అయింది. కానీ ఒక్క షోకే ఈ చిత్రాన్ని అయితే హైకోర్టు స్టే వల్ల ఆపేయడం జరిగింది. ఆ హైకోర్టు స్టే ఎందుకు వచ్చింది? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమైనా ఈ సినిమాని చూసి భయపడ్డారా అంటే ప్రొడ్యూసర్ గారైన రవిశంకర్ గారు కూడా ఒకే కామెంట్ చేశారు. నేను ఎవరినైతే భయపెట్టాలనుకున్నానో ఖచ్చితంగా వాళ్ళు భయపడ్డారు కాబట్టి ఒక్క షోకే ఈ సినిమాని ఆపేశారు అంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మనం చూసుకుంటే ఈ సినిమాలో ఒక్క సన్నివేశంతోనే మొదటగా సెన్సార్ మొత్తం క్లియర్ చేసుకుని తెర మీదకు వచ్చిన ఈ సినిమా ఈ రోజు పొద్దున రిలీజ్ అవగానే ఒక షోతోనే ఒక సన్నివేశం అయితే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఆ సన్నివేశం వైరల్ అవ్వడం వీడియోని చూసి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారు అన్నదానికైతే ఎటువంటి అనుమానాస్పదం లేదు. ఎందుకంటే ఆ సన్నివేశం ఏంటంటే ఆ చిత్రంలో నటించిన ఎవరైతే అహంకార సీఎం అయితే బాత్రూమ్ లో గొడ్డలతో వాళ్ళ బాబాయిని లేపేస్తారు. ఆ సన్నివేశం అయితే వైరల్ అయింది. మార్నింగ్ నుంచి సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ షో నుంచి ఇప్పటి వరకు అయితే వైరల్ అయింది. ఆ సన్నివేశాన్ని చూసే భయపడి ఈ చిత్రాన్ని ఆపేశారు అని అయితే అందరు చర్చించుకుంటున్నారు. అది నిజమా కాదా అంటే మన రియల్ లైఫ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ కేసు అయితే నడుస్తుంది. దా ఆ కేసులో కూడా గొడ్డలి పోటే కారణం అనే ఒక అంశం అయితే తెర మీదకుంది. కాబట్టి ఇందుకు ఈ దీనివల్లే ఈ సినిమాని చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చారు. ఆ స్టే తేవడం వల్లే ఈ రోజు ఈ చిత్రాన్ని పోలీసులు, ఏపీ పోలీసులు విత్ ఇన్ సెకండ్స్ లో ఫస్ట్ షో రన్నింగ్ లో ఉండంగానే సినిమా హాల్లోకి దూరి మరి అక్కడున్న ప్రేక్షకులను డిస్టర్బ్ చేసి వాళ్ళని బయటికి పంపించే యత్నం అయితే చేశారు. ఆ ప్రయత్నంలోనే కొంతమంది టికెట్లు తీసుకున్న ప్రేక్షకులు అయితే రోడ్డు పైకి వచ్చి ధర్నాకు దిగిన సన్నివేశాలు కూడా మనం చూడొచ్చు. ఇలా చూసుకుంటే Rajadhani Files కి జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారు అనేది అయితే క్లియర్ కట్ గా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ యాత్ర టూ వచ్చిన ఆ యాత్ర టూలో ఇలాంటి సన్నివేశాలు చూపించిన ప్రతిపక్షం ఎక్కడ భయపడలేదు, ఇలాంటి కామెంట్స్ అయితే చేయలేదు, ప్రతిపక్షం ఎటువంటి ఆపడానికి ప్రయత్నం చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు Rajadhani Files సినిమాకి ఇంత భయపడ్డారంటే మనం అతిశయోక్తి కాదనుకోవచ్చు. ఇప్పటికైతే ఈ వీడియోలో ఎంతవరకు చర్చించుకున్నాం. రేపు ఈ టాపిక్ పైన స్పష్టమైన ఒక వీడియోనైతే చేయడానికి ప్రయత్నిద్దాం. Thank you.